జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? 5వ ఇంట్లో బృహస్పతి, సూర్యుడు మరియు బుధుడు 2వ ఇంట్లో, 3వ ఇంట్లో శని. ఈ నెల చాలా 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 అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క కెరియర్ ఎలా లేస్తుందంటే అద్భుతం. సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం పెరుగుతుంది. మంచి అద్భుతమైనటువంటి సాధన చేస్తారు. మీరు పట్టిందలా బంగారం అండి ఈ నెల. ఏమండి, మళ్ళీ నాకు వెంటనే కింద కామెంట్ పెట్టకండి, గురుగారు మీరు చెప్తూనే ఉన్నారు మా ధనుసు రాశికి బాగాలేదు ఇలా ఉందని. ఈ బాగాలేదన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు మాత్రమే కొన్నాను. వేల సంఖ్యలో అదృష్టాన్ని వాళ్ళు పరీక్షించుకొని గొప్ప స్థితికి వెళ్ళారు. కామెంట్ చేయడానికి ముందు మీ ప్రయత్నం లోపం లేకుండా చేయండి, అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఖచ్చితంగా వస్తుంది. ధనుసు రాశి వారికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 300 సంవత్సరాల తర్వాత జరిగే యోగం గత 4-5 నెలలుగా జరుగుతుంది. ఇది ఇంకొక 1-1.5 ఇయర్ ఇలా కొనసాగుతుంది. ధనుసు రాశి మిత్రులారా, మీరు పడ్డ కష్టాలు చాలండి. ఇక మీదట మీకు యోగం అంటే యోగం అంటే యోగం అంటే యోగం. ఉద్యోగం లేదా వస్తుంది, వివాహం కాలేదా వస్తుంది, సంతానం లేదా వస్తుంది, గృహం కావాలా వస్తుంది, వాహనం కావాలా వస్తుంది. గొప్ప ధనికులు అవుతారు. చాలా అద్భుతమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. మీరు ఏ పని చేసినా అది మల్టిపుల్ అవుతుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ కలిసి వస్తుంది. విద్యార్థులు పిహెచ్డీలు పొందుతారు, విదేశీయానం వెళ్తారు, విదేశాలకి స్టక్ అయిన వాళ్ళందరూ విదేశాలకు వెళ్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ధనుసు రాశిలారా మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోండి ప్రయత్నం చేసి. వ్యాపార పెట్టుబడులు మల్టిపుల్ ప్లేస్లో బిజినెస్ పెడతారు. Multiple expansion of your business, franchise model కానీ బ్రాంచ్ మోడల్ కానీ ఇలా పెరుగుతారు. బ్యాంకింగ్ సెక్టార్ వారికి చాలా బాగుంటుంది, IT sector వారికి చాలా బాగుంటుంది. ఎన్ని రకాలుగా అంటే డిఫెన్స్ ఉన్న వాళ్ళకి, పోలీసు వాళ్ళకి, ప్రభుత్వం ఉన్న వారికి మీ సోమరితనాన్ని తీసి పక్కన పడేయండి. ఎలా ఉంటారో మీరే చూడండి. అద్భుతం అంటే అద్భుతం. డిపార్ట్మెంట్ వాళ్ళకైతే ప్రశంసలు, ప్రభుత్వం నుంచి మంచి మంచి ప్రశంసలు, అవార్డ్స్, రివార్డ్స్ పొందుతారు. పర్మనెంట్ రెసిడెన్స్ కోసము H1 కానీ లేదా మీరు రెసిడెన్షియల్ కానీ గ్రీన్ కార్డు కోసం ఇదంతా మంచి సమయం. విదేశాల్లో ఇల్లు కొనుక్కునే వాళ్ళకి కూడా ఇది ఒక యోగం. పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే నిర్మోహమాటంగా పెట్టుబడి పెట్టండి, సక్సెస్ అవుతారు. రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్స్ ఇవన్నీ కూడా, షేర్ మార్కెట్ కూడా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకైతే యోగం అంటే యోగం అని కూడా చెప్పచ్చు. ఓవరాల్ సూపర్. 12 రాసుల్లోనూ ధనుసు రాశి యోగ రాశి అని కూడా చెప్పచ్చు. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మా కింద నంబర్ ద్వారా మీ పూర్తి వివరాలు తెలుసుకొని చేయండి. మీ యొక్క అదృష్ట డే అని అంటే శనివారం మీకు చాలా కలిసి వస్తుంది. లక్కీ నంబర్ 5 అని చెప్పచ్చు. కార్యసిద్ధి కలిగించే రంగు గ్రీన్ మరియు పింక్ కలర్ కలిసి వస్తుంది. పశ్చిమ దేశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.
ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించండి. సాధ్య సాధక స్వామిని అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధే ప్రభు అని చెప్పి ఆయన ప్రార్థన చేసి 19 ప్రదక్షిణాలు చేసి ప్రతి మంగళవారము ఆయనకి ఆకుపూజ చేయండి. ఇంకా మీ అదృష్టాన్ని ఇంకా అద్భుతం చేసుకోండి. కానీ ప్రయత్న లోపం ఉండకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయకూడదు. సమయం బాగుంది కదా అని చెప్పేసి దీపం గాలిలో వెలిగించేసి దీపం ఆరిపోయిందని మట్టుకు ప్రయత్నం చేయకండి. మీ ప్రయత్నం చక్కగా ఉండాలి. చంద్రాష్టమం వచ్చేసేటప్పటికి ఫిబ్రవరి 21/2/2024 7:44 ఉదయం నుండి 23/2/2024 7:25 సాయంత్రం వరకు ఉంటుంది చంద్రాష్టమి. 2.5 రోజులు చాలా గడ్డుకాలం చెప్పొచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త, అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండాలి. ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయండి. వీలుంటే చండీ హోమం చేయండి ఇంట్లో. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు.